సార్ గట్లనే పట్టుకున్నా, ఆల్రెడీ నడుస్తుంది. నీ పేరేంటిది?
చోటు బాలాజీ. పవన్ కళ్యాణ్ అని చెప్పు నాకు లెటర్.
నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 21 డిసెంబర్ 2024 శనివారం మధ్యాహ్నం ఈ రోజు విడేస్తున్నా. నేను నిన్న రాత్రి ఢిల్లీలో 9 గంటలకు బయలుదేరిన, మధ్యలో ఆగ్రా దాటిన తర్వాత ఒక యాక్సిడెంట్ అయింది. 3-4 గంటలు కార్లోనే కూర్చున్నాం, మొత్తం ట్రాఫిక్ జామ్ అయింది. అయితే నేను ఢిల్లీ వచ్చినప్పుడు ఒకటి శంషాబాద్ ఎయిర్పోర్ట్లో ఒక వీడియో చేసిన, ఎవరైనా నచ్చే వాళ్ళు ఉంటే ఎప్పుడంటే లాస్ట్ ట్రిప్లో 2 బండ్లు పోతే అందులో ఒక ఇద్దరిని పంపించిన, వీళ్ళు ఒక నలుగురు వచ్చిర్రు, ఒక అమ్మాయి ఉన్ను వీళ్ళ సిస్టర్, ప్లస్ వీళ్ళు ముగ్గురు పంజాబ్లో లవ్లీ యూనివర్సిటీలో చదువుకుంటారు. ఏం చదువుతున్నావు?
బీటెక్.
బీటెక్. నువ్వు?
ఎంసీఏ.
ఎంసీఏ. నువ్వు?
బీసీఏ.
నువ్వురా?
ఎంసీఏ.
వీళ్ళందరూ అక్కడ పెద్ద చదువులు చదువుతుర్రు. అయితే చదువు అయిపోయింది, ఇంటికి పోతుర్రు. బండి నిండా లగేజే ఉంది. ఆ ప్లేస్ ఒక కుక్క పిల్లని కూడా తీసుకొచ్చిర్రు రాంగా, ఆ బుజ్జి దగ్గర ఉంది కుక్క. అయితే ఇలా ఎక్కించుకొని వస్తున్నా, ఇలా తీసుకుపోయి జగిత్యాల దించేస్తే వీళ్ళ సంగారెడ్డి ప్రాపర్, సంగారెడ్డి ఊరే, ఉమ్మడి మెదక్ జిల్లా, ఇప్పుడు సంగారెడ్డి జిల్లా అయింది. ఆ ఊరోళ్ళు వీళ్ళంతా. వాళ్ళు అక్కడ డ్రాప్ అయితే జగిత్యాల నుంచి డైరెక్ట్ బస్కి హైదరాబాద్ వెళ్ళిపోయి అక్కడ నుంచి సంగారెడ్డి పోతారు. అయితే నేను మొన్న లాస్ట్ టైం 2 వెహికల్స్ పంపించిన. అయితే ఇంకో 2-3 రోజులు ఉంది. కానీ ఢిల్లీలో పరిస్థితి ఏంటంటే డీజిల్ బండి ట్రయల్ పోవడానికి కూడా లేదు, పట్టుకుంటారు. వీడియో తీయంగా కూడా ఒక బండిని అది పట్టుకుంటే ఇక మన ఎవరైతే మన బండిని వీడియో కోసం పంపించిండో ఆ సార్ కొంచెం పోలీస్ ఆఫీసర్ వాళ్ళ అల్లుడే, అందుకోసమే అది బండి మనల్ని వాళ్ళు కేసు రాయకుంటే ఇడిచిపెట్టిర్రు. లేకపోతే ఓ 20,000 నా దగ్గర దండుకు వసూలు చేద్దురు. ఈ బండి కేవలం 52,000 మాత్రమే తిరిగింది సార్. 51,902 కిలోమీటర్ మాత్రమే తిరిగింది. బండిది లాస్ట్ సర్వీస్ బిల్లు ప్లస్ 4 టైర్లు వేసిన బిల్లు కూడా ఇందులో ఉంది. నేను ఈ బండిది నేను ఎవరి దగ్గర అయితే కొన్నానో ఆయనకు ఫస్ట్ చెప్పిన ఈ టైర్లతోటి మన జగిత్యాల పోదు బండి ఇట్లుంటే వాళ్ళు కొనరు అన్నాక ఇగో 2020 డిసెంబర్ 20 తారీఖు డిసెంబర్ 2024 4 టైర్లు వేసిండు. టైర్ల బిల్లు కూడా 20,600 అయింది. సిల్ టైర్లు జేకే కంపెనీది టైర్ల బిల్లు. అట్లనే ఇగో లాస్ట్ సర్వీస్ బిల్లు కూడా ఉంది బండిది. మొన్న లాస్ట్ మనం ఎప్పుడు షోరూంలో పెట్టిర్రంటే ఇలా బండి ఇగో గెలాక్సీ టొయోటా, ఇది ఇగో 20 డిసెంబర్ 2024 లాస్ట్ సర్వీస్ బిల్లు కూడా ఉంది ఇందులో. మీకు ఈ బిల్లు కూడా నేను ఇస్తా, కావాలంటే మీరు కూడా చెక్ చేయించుకోర్రి. 19 manufacturing, 19 registration, Toyota Innova CRYSTA 2.4 G variant, manual transmission, 3 air బ్యాగులు వస్తాయి బండికి. ఇగో ఇక్కడ ఒక ఎయిర్ బ్యాగ్ ఉంటుంది. స్టీరింగ్ కంట్రోలర్స్ ఉంటాయి, voice commanding, normal AC, inbuilt showroom నుంచి వచ్చిన Android music system, 7 seater, 4 bucket సీట్లు వస్తాయి. సిల్వర్ కలర్ డీజిల్ బండి, ఒక ఫ్రంట్ గ్లాస్ మాత్రమే మారింది సార్. స్టెప్ని ఇప్పటివరకు వాడలేరు. బంపర్ టు బంపర్ లీస్ పెట్టి బండి మొత్తం ఒరిజినల్ ఉంది. ఫ్రంట్ గ్లాస్ ఒకటి రిప్లేస్ అయింది. ఈ బండి నేను కొన్న తర్వాత వెనక ఇది పెట్టించిన, ప్లస్ ఈ డోర్ వైజర్స్ పెట్టించిన, ఈ ఫుట్ రోస్ట్లు పెట్టించిన, ప్లస్ ముంగట లోపల ప్రొజెక్టర్ ల్యాంప్స్ కూడా వేయించిన. ఎందుకంటే నాకు నైట్ జర్నీలో ఇబ్బంది ఉండదు రాంగా అని ఇగో ఇక్కడ లోపల చూసుకోరు కొత్త లైట్లు. ఇవి కూడా నేను నా సొంతం పైసలతో వేయించుకున్నా సార్. నాకు ఇది 15,000 రూపాయల బిల్ అయింది. ఇది ఎక్స్ట్రా నేను కొన్న రేటు కాక ప్లస్ నేను ఒక 15,000 మళ్ళీ అక్కడ ఖర్చు పెట్టినా. ఎందుకంటే బండి ఇట్లుంటే కొంచెం లుక్ కనబడదనే ఉద్దేశంలో ఆ డబ్బులు ఖర్చు పెట్టిన ఈ బండికి. ఇక నాకు అంజనాలకు ఒక 15 కిలోల పుట్నాలు కూడా తీసుకున్నా తోవలు వేయడానికి. ఇగో ఇలా పిల్లల లగేజ్ ఉంది, అందుకే నేను డిక్కీ ఓపెన్ చేయకుండానే చూపెడుతాను. ఇలా సామాన్ బాగుంది పిల్లలది. ఈ నలుగురు పిల్లలు వచ్చిర్రు పాపం, ఏమని రాకుండా అయిపోయింది. ఒకళ్ళు ఇద్దరు అయితే ఏం కాకపోగాని ఇక అందరిని ఎక్కించుకొస్తున్నా. ఇగో కంపెనీ టైర్లు సార్, నా 5కి 5 స్టెప్ని కూడా సిల్ టైరే ఉంది. ఈ నాలుగేమో జేకే కంపెనీ ఉన్నాయి, అది స్టెప్ని సిల్ కానీ ఏం కంపెనీ ఉన్నాయి జుల్లే. ఇక బండ్లే మైనస్ అంటే ఇక ఇక్కడ ఒకటి చిన్నగా ఈ సైడ్ మిర్రర్కు ఏమో దాకి ఇది మీద క్యాప్ ఏదైతే ప్లాస్టిక్ ఉంటుందో ఇది ఒకటి ఎగిరిపోయింది సార్, ఇది ఒకటి మైనస్ ఉంది. మిగతా అంతా ఓకే ఉంది బండి. ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్ 9849364247. నా పేరు విలాసాగరం రమేష్. ఇగో 9849364247. ఒకవేళ మీకు ఈ బండి కావాలనుకుంటే ఆ నెంబర్కి కాల్ చేయరి. ఈ బండి నాదే సార్, దీనికి ఎవరికి కమిషన్ ఇవ్వాల్సిన అవసరం ఏం లేదు. ఇక స్టెప్ని కూడా వాడలేరు, ఒకసారి రెండు సార్లు వాడినట్టున్నారు. సిల్ టైరే ఉంది, ఎంఆర్ఎఫ్ ఉన్నట్టుంది, ఎంఆర్ఎఫ్ చెప్పాను. 2.4 G variant. ఇది ఢిల్లీ నెంబర్ సార్, ఎన్ఓసి ఇన్వాయిస్ అన్నీ వస్తాయి దీనికి. ఇది రిజిస్ట్రేషన్కు 2.5 లక్షల పైన ఖర్చు వస్తుంది. ఈ బండి ఇప్పుడు కొత్తది ఆన్ రోడ్ ప్రైస్ 28 లక్షలు ఉంది. ఇది సిల్వర్ కలరు, మీకు ఒకవేళ వైట్ కలర్ కావాలంటే కూడా ఢిల్లీలో దొరుకుతాయి, కానీ రేట్లు ఎక్కువ ఉన్నాయి. ఈ బండి నేను కొనుకొచ్చుకున్నా, నేను అమ్మకానికి ఉంది ఇది. ఇంట్రెస్ట్ ఉంటే చెప్పుర్రి. నేను మీకు పేపర్లు వేసి ఇమ్మంటే కూడా వేసిస్తే, ఇక్కడ ఒక గీత ఉంది. నేనే పేపర్లు వేసి ఇమ్మంటే కూడా వేసిస్తా సార్. మీరు వేసుకుంటా అంటే 15,75,000కి ఇస్తా, నేను చేసి ఇమ్మంటే 19 లక్షలకి ఇస్తా. ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్ కాల్ చేయరి. ఇది నా సొంతం బండి sir, Toyota Innova Crysta 2.4 G version manual transmission. నేను ఇంకో 2-3 రోజులు ఉంది బండి కూడా కొనకపోదు, కానీ ఈ పిల్లలు వచ్చిర్రు పాపం, అప్పటికే 2 రోజులు ఉన్నారు. ఇక మళ్ళీ నాకు కూడా మంచిగా అనిపించలే, సరే ఇక బండి కొనుక్కొని పోదామని వచ్చేస్తున్నా. ఇది బండి స్టోరీ. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్. ఓకేనా బ్రదర్స్, తమ్ముళ్ళు?
వస్తున్నా అంకుల్.
అయ్యో.